ఇవన్నీ మనం నోట్ చేసుకో
సార్, అందరూ పరిపాలన బాగుంది అంటున్నారు సార్. డ్రైనేజ్ ఒక్కటే ప్రాబ్లం.
నడవండి.
ఆయన దాకా కొట్టు వస్తుందట.
రాణి గారు
చెప్పుకొని బయటికి రండి.
మా అబ్బాయి సార్, నేను వైఎస్ఆర్ సార్. అంతకుముందు మా వారు జర్నలిస్ట్ సార్. అంటే అప్పట్లో పెన్షన్ వచ్చేది, ఆయన రాలేదు సార్. అది మా ప్రాబ్లం. మాకు చాలా అభిమానం సార్. మా మనవరాలు మీతో కలిసింది సార్ ఆ రోజు కూడా టంగుటూరులో ఏం చీరతో వచ్చింది చూడండి సార్ ఆమె.
కొద్దిగా సైడ్.
కాదు, ఇది ఇక్కడికి పెడతారు. ఇంకా అవన్నీ డెవలప్ అవ్వలేదు కదమ్మా, అయినప్పుడు పెడతాము.
ఐదు ఆరుకు వాటర్ ఐదు ఆరు లైన్లో సగానికి నుంచి వాటర్ కొద్దిగా.
రెండు వందల యాభై రెండు వందల యాభై మీటర్లు అయితే పెట్టి స్తంభాలు చెప్పేసా మొదలు పెడతారు, ట్రైన్లు చెప్పాము మొదలు పెడతారు. మిగతా మీ
ఆల్రెడీ ఉన్నాడు. శంకరావు.
వీళ్ళకి కూడా మనకి
హలో, మీరు ఇంకా రండి.
తాలూకా సేట్ చమన్లాల్ ఎక్కడ మీ ఇల్లు ఏది?
రాఘవా.
ఎక్కువడం తక్కువగా ఎక్కువ.
జరిగేది
కానీ జాబ్ ఏం లేదు సార్. ఇవాళ
అమ్మా జాబులు ఇంకా అసలు రాలేదు.
నా సైడ్ కొందమ్మా.
అదైతే ఇవన్నీ తీసుకోవాలి. కొంతమంది పెన్షన్ ఆగిపోయినాయి, అవన్నీ తీసేస్తారు. పెన్షన్ రాదా ఇప్పుడు? మీ ఇద్దరికీ రాదా? మళ్ళీ ఎందుకు ఆపారు? కరెంటు బిల్లు కోసం ఆపారా?
ఎడంగా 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 పట్టుకోండి, ఎడంగా పట్టుకోండి.
దూరం దూరంగా తిప్పండి అమ్మా. దూరం దూరం.
కళ్ళల్లో పడుతుంది.
కాకపోతే పెన్షన్లు ఇంకా కొంతమందికి ఎందుకంటే ఓపెన్ చేయలేదు కాబట్టి కొంతమందికి పెన్షన్స్ కానీ ఇల్లు పట్టాలు కానీ ఇలాంటి సమస్యలు ఉన్నాయి. అదే డ్రింకింగ్ వాటర్ లాస్ట్ ఉండే వాళ్ళకి వాళ్ళకి కూడా రాలేదని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. తప్పకుండా అవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. డ్రైన్లో కూడా శానిటేషన్ విషయంలో కూడా ఇంప్రూవ్ చేసాం. శానిటేషన్ ఇంకా కూడా బాగా చేయాలని చెప్పి కూడా చెప్పాం. కాబట్టి ఇవన్నీ ఏదైతే ఈరోజు పబ్లిక్ గ్రీవెన్స్లో కూడా అన్నీ కూడా నోట్ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంప్లీట్ చేసే పద్ధతిలో మేము ముందుకు వెళ్తున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే, నగరాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలో అదే విధంగా ఇంట్లలో సమస్యలు కూడా పోవాలి. ప్రతి ఇంట్లో కూడా ఎప్పటి నుంచో ఇబ్బందులు పడతా ఉండే కూడా అవన్నీ కూడా పోవాల్సిన అవసరం ఉందని చెప్పి డోర్ టు డోర్ స్టెప్కి వెళ్తాము. మా డివిజన్ ప్రెసిడెంట్లు కానీ, మా బూత్ ప్రెసిడెంట్లు కానీ, అదేవిధంగా మా క్లస్టర్స్ కానీ పార్టీ వాళ్ళంతా ఉన్నారు. ఇంటింట్లో సమస్యలు కూడా సచివాలయాన్ని కూడా వెళ్ళమన్నాం. వాళ్ళు కూడా ఇంట్లో సమస్యలు కూడా ఏదైతే ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారా, లేకపోతే పెన్షన్స్ ఏదైనా కారణాల చేత రాకుండా ఉందా, రేషన్లు రాకుండా ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా చూసే విధంగా ఈరోజు తీసుకెళ్తున్నామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మేము ఇళ్లలో మాత్రం మాకు స్థలం లేదు, స్థలం పట్టాలు ఇవ్వండి అని అడిగే పరిస్థితులు ఉన్నాయి. మేము ఇంకా నెక్స్ట్ మళ్ళీ వచ్చేటప్పుడు ఈసారి ఒక మళ్ళీ వన్ ఇయర్ తర్వాత వస్తే ఏ సమస్యలు కూడా ఉండకూడదు, ఉండకుండా ఉండే విధంగా మేము కూడా చర్యలు తీసుకుంటాం. తప్పకుండా కూడా మార్పు అనేది తీసుకొస్తాం. డివిజన్లకు వచ్చిన తర్వాత లోపలికి వస్తే కూడా ఎక్కడ కూడా చెత్త అనేది కనపడకూడదు. శానిటేషన్ కరెక్ట్గా ఉండాలి, డ్రింకింగ్ వాటర్ స్ట్రీమ్ లైన్ అవ్వాలి, లైటింగ్ స్ట్రీమ్ లైన్ అవ్వాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు నీట్గా ఉంది. ఈరోజు ఇప్పుడు కూడా బాగా చేస్తూ ఉన్నాం. కాబట్టి దానికి తగ్గట్టుగా ఇంకా కూడా మేము జాగ్రత్తలు తీసుకొని ఇంకా పబ్లిక్లో ఏ ఇబ్బంది రాకుండా చూసేదానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం.